Welcome to Hamara Telangana news. 2024 సార్వత్రిక ఎన్నికల్లో అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వం చేయూత పెన్షన్లకు 4,000 రూపాయలు, వికలాంగుల పెన్షన్లకు 6,000 రూపాయలు చేస్తామని ఎన్నికల మేనిఫెస్టో పెట్టి డిసెంబర్ 3న అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వం 6 గ్యారంటీలలో భాగంగా చేయూత పెన్షన్దారులను 12 నెలలుగా పెంచుతమన్న పెన్షన్ పెంచక అవమానపరుస్తుందని, వృద్ధులు, వితంతులు, ఇతర చేయూత పెన్షన్దారులు 2,016 రూపాయలు నుండి 4,000 రూపాయలు, వికలాంగులకు 4,016 రూపాయలు నుండి 6,000 రూపాయలు మరియు కండరక్షణత వారికి 15,000 రూపాయలు పెన్షన్ ప్రతి నెల 5వ తారీఖు లోపు ఇవ్వాలని డిమాండ్ చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో జిల్లా ప్రధాన కార్యదర్శి వల్లపు లింగయ్య, జిల్లా గౌరవ అధ్యక్షులు బైరు వెంకన్న ముదిరాజ్, జిల్లా ఉపాధ్యక్షులు ఎరుకల రవి గౌడ్, TRVS Suryapet పట్టణ అధ్యక్షులు కంచుకొమ్ముల రాజశేఖర్, షమీం సుల్తానా, రమణ లింగయ్య, వెంకటయ్య, శివయ్య తదితరులు పాల్గొన్నారు.
వికలాంగుల ఐక్యత, వికలాంగుల ఐక్యత.
సూర్యాపేట జిల్లా కేంద్రంలోని స్థానిక పోస్టాఫీసు నందు పాత జాతీయ రహదారి నందు ఈరోజు వికలాంగులు మరియు వృద్ధులు, ఒంటరి మహిళల ధర్నా నిర్వహించడం జరుగుతుంది. ఎందుకంటే revanth reddy సర్కార్ ఏర్పడి ఎన్నికల్లో భాగంగా revanth reddy గారు 4000 పెన్షన్లు, 6000 పెన్షన్లు పెంచుతామన్నారు. వృద్ధులకు ఉన్నటువంటి 2000 పెన్షన్లు 4000 పెన్షన్లు పెంచుతామన్నారు. అదేవిధంగా ఒంటరి మహిళలకు 2000 వాళ్ళని 4000 చేస్తామని చెప్పేసి సంవత్సర కాలం గడుస్తుంది. revanth reddy గారు ఈ సందర్భంగా మీకు తెలియజేయడం ఏంటంటే, మా వికలాంగుల సమాజం పట్ల మీరు తీవ్ర అన్యాయం చేయడం జరుగుతుంది. వెంటనే మా యొక్క వికలాంగులకు, వృద్ధులకు, ఒంటరి మహిళలకు మీరు ఇచ్చినటువంటి ఎన్నికల్లో ఇచ్చినటువంటి హామీని నెరవేర్చాలి. సంవత్సర కాలం గడుస్తున్నా ఈ రోజు వరకు మీరు మా పెన్షన్లని పెంచకుండా మమ్మల్ని ఇబ్బందులు పెడుతున్నారు. ఎందుకంటే మీరు మీ ప్రభుత్వం నిర్లక్ష్యంగా వ్యవహరించడం జరుగుతుంది. అదేవిధంగా సంవత్సరాల్లో మేము వారోత్సవాలు చేసుకుంటున్నామని చెప్పేసి మీరు గొప్పగా చెప్పుకుంటున్నారు. ఏం వారోత్సవాలు చేస్తున్నారు? ఎందుకు చేస్తున్నారండి? మా వికలాంగుల గోడు వినిపిస్తలేదా? మీరే కదా హామీ ఇచ్చారు. హామీ ఇచ్చి నెరవేర్చకుండా తప్పించుకోవడం మీరు చెప్పండి ఎంతవరకు సమంజసం? కావున మా వికలాంగుల జాతి పక్షాన, మా వికలాంగుల సమాజం పక్షాన మిమ్మల్ని కోరుకునేది ఒకటే, వెంటనే మా డిసెంబర్ 3 అంతర్జాతీయ వికలాంగుల దినోత్సవం సందర్భంగా మీరు ఇచ్చిన హామీని ఖచ్చితంగా నెరవేర్చాలి. లేకపోతే యావత్ తెలంగాణ సమాజంలో ఉన్నటువంటి తెలంగాణ రాష్ట్ర వికలాంగుల సమితి ఆధ్వర్యంలో ధర్నా కార్యక్రమాన్ని నిర్వహించి అసెంబ్లీ మన సచివాలయాన్ని ముట్టడించడం జరుగుతుంది. ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.